హలో ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇవాళ కథ ఏంటంటే తెలివైన భార్య గురించి కథ. ఆడవాళ్ళు ఎంత తెలివిగా ఉంటామో మగాళ్ళకి తెలియజేసే కథ. స్కిప్ చేయకుండా వినండి. వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. మీరందరూ బాగా వినాయక చవితి జరుపుకోండి. నేను నా వినాయక చవితి పూజ అయిన తర్వాత సోమవారం వీడియో అంతా పెడతాను, మా వినాయకుడిని మా పూజ అని. మీరందరూ కూడా ఎలా జరుపుకున్నారో కామెంట్లో పెట్టండి. Thank you. పదండి అయితే వీడియోలోకి. Hello friends, welcome to Padma Nadiminti Vlogs. ఇవాళ కథ ఏంటంటే తెలివైన భార్య. చూసారా, తెలివైన భార్య కాదు, మా తెలివైన భర్తలే కాదు, తెలివైన భార్యలు కూడా ఉంటారు మాకు తెలుస్తుంది. ఓకేనా? తర్వాత ఏంటంటే ఇవాళ కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, వెనక నుంచి పిల్లల ఏడుపులు అవి ఉంటాయి. ఎందుకంటే వినాయక చవితి కదా, మా అపార్ట్మెంట్ చుట్టూ చుట్టాలు ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, గోల గోలగా ఉంది. అయినా ఎంత తలుపులు వేసుకొని చేసినా కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. Sorry for disturbance. Skip చేయకుండా కథంతా వినండి. తెలివైన భార్య ఎలా ఎంత తెలివిగా ఉందో తెలుసుకోండి. ఓకేనా? పదండి అయితే కథలోకి. అనగా అనగా ఒక ఊరు ఉండదు. ఆ ఊరిలో రాము అన్న కుర్రాడు ఉంటాడు. ఆ కుర్రాడికేమో చిన్నప్పుడే తల్లి తండ్రి చచ్చిపోతారు. తల్లి తండ్రి చచ్చిపోతేను నాయనమ్మ పెంచుతుంది చిన్నప్పటి నుంచిను. ఆ అమ్మాయి ఆ అబ్బాయితో పాటును ఆ అబ్బాయి వాళ్ళ పెద్దమ్మ కూతుర్ని కూడా పెంచుతుంది. ఇద్దరు ఇలా పెరిగి పెరిగి అక్క తమ్ముడు పెరిగి పెద్దవాళ్ళు అవుతారు, యుక్త వయసు వస్తుంది. ఈ అమ్మాయికి ఏం చేస్తుంది, ఆ నాయనమ్మ మంచి సంబంధం చూస్తుంది, చూసి పెళ్లి చేస్తుంది. ఈ అబ్బాయి అంటాడు, నాయనమ్మ నాయనమ్మ నేను మంచి చదువులు చదువుకొని పెద్ద ఉద్యోగం చేస్తాను నాయనమ్మ అంటే, ఎవరికైనా ఆశ ఉంటుంది కదా, నాయనమ్మ తల్లి తండ్రి లేని పిల్లడు పోని వీడన్నా బాగుంటాడు కదా అని చెప్పని అలాగే నాయన అంటుంది. ఈ అబ్బాయి వెళ్తాడు, పెద్ద పెద్ద చదువులు చదువుకుందికి వేరే ఊరు వెళ్తాడు. అయితే ఇలా కొన్నాళ్ళేసరు నాయనమ్మ పెద్దదైపోతుంది కదా, అంటే అనారోగ్యం వచ్చి మంచం మీద ఉంటుంది. ఈవిడ మంచం మీద ఉండగానే ఈ అబ్బాయి అక్క ఉంటుంది కదా, ఆ అమ్మాయి ఏమో తమ్ముడికి ఉత్తరం రాసింది రాముకి. ఒరే రాము తొందరగా రా, అమ్మ నాయనమ్మకి అస్సలు బాగోలేదు, మంచం మీద ఉంది, చాలా చికాకుగా ఉందంటే పాపం అబ్బాయి చాలా ఆందోళనతోటిను సరేనని చెప్పి ఆ చివరి చూపన దక్కుతుందో దక్కదో నాయనమ్మ నాకు అని చెప్పి గబగబా ఆందోళనతోటి పాపం వచ్చేస్తాడు. ఇలా వచ్చిన తర్వాత నాయనమ్మ అంటుంది, నాయన 4 ఏళ్ళ నుంచి నీకు పెళ్లి సంబంధం చూస్తాను, పెళ్లి చేసుకో అంటానేమో మాట దాటేస్తున్నావు, నువ్వు అసలు దొరకట్లేదు, ఎందుకు అలాగా చేసుకో నాయన అంటే సరే అని నువ్వు పడతాడు. నాకు కూడా దగ్గరికి రోజులు ముగిసిపోతున్నాయి, నేను పెద్ద అయిపోయాను కదా, ఇవాళ రేపో పోతాను కాబట్టి చేసుకో నాయన అంటే అలాగే నాయనమ్మ అంటాడు. ఈ నాయనమ్మ ఏం చేస్తుంది, పల్లెటూరు పిల్లల్ని మంచి మంచి వాళ్ళని చూస్తూ ఉంటుంది. ఈ అబ్బాయికి ఏంటి, పట్టణంలో ఉన్నవాళ్ళు, నాజూకైన వాళ్ళు, చురుగ్గా ఉన్నవాళ్ళు, అందమైన వాళ్ళు ఈ అబ్బాయి చేసుకోవాలనుకుంటాడు. నాయనమ్మ ఇటు అంటుంది, మానవాడు ఇటు అంటాడు. నాయనమ్మకి ఏమంటంటే ఒక పల్లెటూరు పిల్ల చక్కటి పిల్లని చూసి చేస్తే ఈ అబ్బాయి దగ్గర అణుకుగా ఉంటుంది, రాము దగ్గర. రాము అసలే దుడుకు స్వభావము, ఎలాగైనా సరే అమ్మాయి చిన్నగా అణిగే మణిగే చక్కగా పల్లెటూరు అమ్మాయితో ఉంటుంది, పట్టణం అమ్మాయితో ఉండదు అంటుంది. అంటే రాము అస్సలు దేనికి ఒప్పుకోవట్లేదు, నేను చూపించినాను.
అప్పుడు చెప్తుంది అనమాట, నాయనా నువ్వు ఇంకా ఇప్పుడు కూడా పెళ్లి చేసుకోలేదనుకో, నీ పెళ్లి చూడకుండానే నీ వివాహం చూడకుండా నేను చచ్చిపోతానేమో, నాకు బెంగగా ఉందిరా రాము అని పాపం బతిమాలుతూ ఉంటుంది. ఇవన్నీ చూస్తున్న అక్క ఏం చేస్తుంది, తమ్ముడిని పక్కకు పిలిచి, చూడు చిన్నప్పటి నుంచి నిన్ను నన్నును నాయనమ్మ ఎంతో ముద్దుగా పెంచింది, ఎంత కష్టపడి మనం పెంచింది, నాకెంతో మంచి వరుణ్ణి తెచ్చిచ్చి మంచి వరుణ్ణి తెచ్చి పెళ్లి చేసిందా లేదా, నేను ఎంత సుఖంగా ఉన్నాను, నీకు కూడా అంత మంచి అమ్మాయిని తెచ్చి చేస్తుంది నాయనమ్మ, నువ్వు ఆ నాయనమ్మ రుణం మనం ఎలా తీర్చుకుంటాం, చివరి కోరిక తీర్చాలి కదా, నువ్వు ఎన్నాళ్ళు ఇలా దాటేస్తావు, చేసుకో నువ్వు నా ఇలా నాయనమ్మ చెప్పిన అమ్మాయినంటే ఇంక ఈ అమ్మాయి ఇలాగ రకరకాలుగా నచ్చ చెప్తూ ఉంటుంది తమ్ముడికి. సరే అని ముభావంగా ఊ కొట్టేస్తాడు. వచ్చి నాయనమ్మ నాయనమ్మ నేను వచ్చే శ్రావణ మాసంలో పెళ్లి చేసుకుంటాను నాయనమ్మ, నువ్వు చెప్పినట్టేను అంటాడు. మాట అలా చెప్పగానే ఏమైందంటేను మన రామ నాయనమ్మ అంటుంది, నేను వారం రోజుల కన్నా బతకను, నాకు తెలుసును, నా చావు ఎప్పుడు వస్తుందో నాకు తెలుసును, కాబట్టి నేను వారం రోజుల కన్నా బతకను, కాబట్టి నువ్వు ఇవి రేపే మంచి వారంలో పెళ్లి చేసేసుకోవాలి, రేపే మంచి ముహూర్తం ఉంది, మన పక్కన ఉన్న సీతను చేసుకో, చక్కటి లక్షణమైన పిల్ల ఉంటుంది. ఆ సీత ఎలా ఉంటుంది చిన్నప్పటి నుంచి రాము చూస్తున్నాడు, సీత సీత అంటే నచ్చదు, ఎందుకంటే పల్లెటూరు అమ్మాయి కదా, పెద్ద జడేసుకుంటుంది, పెద్ద జుట్టు, పెద్ద జడ, తల నిండా పూలు, ముక్కునికి ముక్కెర, పెద్ద బొట్టు పెట్టుకొని లంగావాణి వేసుకొని ఏవో నగలు వేసుకొని కాళ్ళకి గజ్జెలు పట్టీలు పెట్టుకొని తిరుగుతుంది. రామికి ఏంటంటే పట్టణంలో పిల్లల్ని చూశాడు కదా, ఈ పల్లె పిల్ల నచ్చదు. ముందు నుంచి చిన్నప్పటి నుంచి సీత అంటే ఇష్టం లేదు, ఇప్పుడు అసలు నచ్చట్లేదు పట్టణం తిరిగి తిరిగి వచ్చాక. తనకి ఎప్పుడు చూసినా కూడా ఈ సీతను చూస్తే సంక్రాంతి పండుగలో గంగిరెద్దులు వస్తాయి కదా, ఆ గంగిరెద్దులాగా వేషం ఏమిటి ఇదేమిటి అదేమిటి అనేవారు. ఊర్లో వాళ్ళందరూ మటుకు సీత ఎంత చక్కని చుక్క, ఎంత అందమైన అమ్మాయి, ఎంత బుద్ధిమంతురాలు పొగుడుతుండారు. తనకి మటుకు ఆ అమ్మాయి ఎప్పుడు గంగిరెద్దులాగే కనిపించేదన్నమాట. అందుకు ఈ అబ్బాయికి నచ్చేది కాదు ఆ సీత అంటేను. చిన్నప్పటి నుంచి సీత గజ్జలు పెట్టుకొని తిరుగుతుంటే వెనకాతల నుంచి ఫ్రెండ్స్ అందరితోటిను ఈ రాము అదిగో చూడు గంగిరెద్దు గజ్జలు పెట్టుకెళ్తోంది ఇలాగ అలాగ అంటాడు. అన్నీ సీత వింటుంది, వింటున్నా కూడా రాము అంటే చాలా ఇష్టం కాబట్టి ఏమీ మాట్లాడదు, అలాగే నవ్వేసి ఊరుకుంటుంది. అయినా సరే రాము అంటే చాలా ఇష్టం కాబట్టి వాళ్ళ నాయనమ్మ కూడా చాలా బాగా చూసుకుంటుంది. ఇంక ఇవన్నీ చూసి ఇంకా నాయనమ్మ ఎలాగైనా సరే పెళ్లి చేసుకోవాలని బాగా బలవంతం చేస్తే ముభావంగా అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. పాపం ఆఖరికి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళైన తర్వాత అమ్మాయి అంటుంది, యాదగిరి గుట్టలోని ఉగ్ర నరసింహస్వామి ఉన్నారు కదా, ఆయన దర్శనం చేసుకునండి, మీ పెళ్ళి అయితే నేను మొక్కుకున్నాను మిమ్మల్ని పంపిస్తాను అని మొక్కుకున్న సామాన్లన్నీ సీతకిస్తుంది. ఈ సీతారాము పట్టుకొని వెళ్తారు. కొన్నాళ్ళు వెళ్ళి వెళ్ళి ఆ మొక్కు తీర్చుకుంటున్నారు, ఉంటారు పట్నంలో. అయితే ఇంతట్లోనే దేవుడి దయ వల్ల ఏమిటో మా అమ్మ నాయనమ్మేమో చక్కగా రికవరీ అయిపోతుంది, హెల్త్ బాగా అయిపోతుంది, ఆరోగ్యం బాగుపడుతుంది, బాగా అయిపోతుంది. తన పని తను చేసుకుంటుంది. చేసుకుంటుంటే రాము అంటాడు, నాయనమ్మ కావాలని నాటకం ఆడింది నాకు ఈ ముద్దు పిల్లనిచ్చి పెళ్లి చేయడానికి, అంతేగాని మా నాయనమ్మకి ఏ రోగము లేదు, ఏ జబ్బులు లేవు అని తిట్టుకుంటూ ఉంటాడు. ఈ రాము భార్యను సీతను తీసుకెళ్తూ తీసుకెళ్తూ నేను చెప్పినట్టు నువ్వు నడుచుకో, పట్నం వెళ్ళిన తర్వాత పల్లెటూరులో ఎలా ఉంది, పక్కన బాబాయ్ బాగున్నారా, మామయ్య బాగున్నారా, అత్తయ్య పిన్ని అక్క చెల్లి అని పిలుస్తారు కదా, అలా పిలవకు, మామూలుగా వచ్చేసి చక్కగా చూసి చూడకుండా చిన్న నవ్వు నవ్వు, నువ్వు నవ్వినప్పుడు పళ్ళన్నీ బయట పెట్టకు, చిరునవ్వు నవ్వు, అంతేకాదు ఇంత పెద్ద రూపాయి రూపాయి కాసంత బొట్టు పెట్టకు అమ్మవారికి పెట్టినట్టు, నేను చెప్పినట్టుగా చిన్న బొట్టు పెట్టుకో. ఇలా అంటే పట్నాలో ఎలా ఉండాలి, తనకి తనకి నచ్చిన విధంగా అమ్మాయిని ఎలా తీర్చిదిద్దుకోవాలో ఎంతో చక్కగా ఓర్పుగాను సీతకు చెప్తున్నాడు ఈ రాము. చీర కూడాను ఇలా గోడ రోలుకి చుట్టినాడు చుట్టీకు, నాజుగ్గా చక్కగా చుట్టుకో. అంతేకాదు జడ చూసావా, ఇంతగా నూనె రాస్తావు, తట్టెడు నూనె రాస్తావు, ఆ నూనె అంతా మొహం నిండా కారిపోయి జిడ్డెక్కిపోయి ఉంటుంది. ఇంత పెద్ద జుట్టు ఉంది కదా, చక్కగా తలస్నానం చేసి జుట్టు వదిలి అందంగా ఉంటావు, చీర నాజుగ్గా కట్టుకో, ఈ రెండు చేస్తే కొంచెం నువ్వు బాగుంటావు కదా అని చెప్తాడు. చేతుల నిండా అన్ని గాజులు వేసుకోకు, ఓ చేతికి రెండు గాజులు వేసుకో, ఇంకో చేతికి వాచి పెట్టుకో, ఇలా తయారైనా నువ్వు కొంచెం బాగుంటావేమో అని రోజు ఏదో ఒకటి కసురుకుంటూ తిట్టుకుంటూ కసురుకుంటూ తిట్టుకుంటూ ఈ పట్నం తీసుకొచ్చిన తర్వాత అమ్మాయిని పాప సీత నానా బాధలు పెడుతూ ఇలా చెప్తూ ఉండేవాడు అనమాట, ఇలా మారాలి అలా మారాలని. ఒక నెల రోజులు వేసినా మెల్లిగా ఈ సీత ఏంటి పట్నం అమ్మాయిలాగా మారిపోతుంది. పట్నం అమ్మాయిలా మారిపోయి చక్కగాను ఉన్నా కూడా ఆ అబ్బాయికి మటుకు ఇంకా అది కళ్ళ ముందు పల్లెటూరు ముద్దులాగే కనిపిస్తుంటుంది. ఇలా కొన్ని రోజులు వేసేలా ఇప్పుడు వాళ్ళ నాయనమ్మ అక్కడికి వెళ్ళమంది కదా యాదగిరి గుట్ట, ఆ మొక్కు గుర్తుకొస్తుంది ఈ అమ్మాయికి, సీతకి. అమ్మమ్మ చెప్పింది కదా అక్కడికి వెళ్దాము మొక్కు తీర్చుకుందాం, తొందరగా నెల లోపల తీర్చుకోమంది అమ్మమ్మ, అందుకు వెళ్దాము అంటేను, ఏం ఆఫీస్ ఏమైనా మీ బాబాయ్ ఉన్నాడా మీ నాన్న ఉన్నాడా నాకు సెలవులు ఇవ్వడానికి, మొన్ననే పెళ్లి కోసమని నేను నాయనమ్మ జబ్బు కోసమని నేనేమో అన్ని రోజులు సెలవు పెట్టాను 10 రోజులు, ఇప్పుడైతే నాకు సెలవు దొరకదు అని కసురుకుంటాడు పాపం అమ్మాయి మీద. అయినా మా బాస్ ఏమో అసలే ఉగ్ర నరసింహుడు, అతని పేరు ఉగ్ర నరసింహుడు, సెలవు ఇవ్వడు, నన్ను నానా తిట్లు తిడతాడు అంటుంది. ఈవిడ ఆశ్చర్యపోయి విన్ని, ఏమిటన్నారు మీ బాస్ పేరు ఏంటి, మీ బాస్ పేరు ఏంటి అంటే, మా బాస్ పేరు ఎన్నిసార్లు చెప్పాలి నీకు అర్థం కాదా అని కసురుకొని ఉగ్ర నరసింహుడు అంటే, ఉగ్ర నరసింహుడు అంటే ఆయన పేరు అదే కదా, ఆయన ఒక నరసింహుడు అంటే చాలా ఇష్టం కదా, చెప్పండి ఆయన నరసింహుడు మొక్కే తీర్చుకోవాలి మేము అని చెప్పండి అని చెప్తుంది. ఎంత తెలివిగా ఆలోచించి చెప్పిందో చూడండి అమ్మాయి. సరే ఇతను వెళ్తాడు, వెళ్ళి ఆఫీస్కి వెళ్తాడు, ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ అనమాట. గవర్నమెంట్ జాబ్ కదా, ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ బాస్ని అడుగుతాడు, సార్ సార్ నాకు నెల రోజుల లోపున మొక్కు తీర్చుకోవాలి ఉగ్ర నరసింహస్వామికి, మా నాయనమ్మ మొక్కుకుంది, నా పెళ్ళై నెల రోజుల్లో తీర్చుకోవాలంది, నేను తింటే అప్పుడు వెంటనే అమ్మో ఎవరు మొక్కైనా ఉంచుకోవచ్చు కానీ ఉగ్ర నరసింహస్వామి మొక్కు ఉంచకూడదు, మీరు వెంటనే వెళ్ళి తొందరగా వెళ్ళి తొందరగా రండి అని బాస్ సెలవు శాంక్షన్ చేస్తాడు. అయితే బాస్ ఒక షరతు పెట్టాడు, ఒక్కరోజే సెలవు ఇస్తాను నేను, ఎక్కువ రోజు సెలవు ఇవ్వను, ఒక్కరోజే సెలవు అంటే సరే అంటాడు. ఇంటికి వచ్చేస్తాడు. భార్య చెప్తాడు, పల్లెటూరు మొద్దువే నీ బుర్ర బాగానే పనిచేస్తుంది, నీ తెలివితేటలు బాగానే పనిచేసాయి, బాస్ సెలవు ఇచ్చారు అంటే సీత ఒక్క నవ్వు అతను చూసి ఒక చిరునవ్వు, ఇష్టం కదా అతనంటే చిన్నప్పటి నుంచి, అందుకని ఎన్నన్నా కూడా పడుతోంది పాపం. ఓ చిరునవ్వు నవ్వేసి, ఊరుకుని అతన్ని చూస్తూ అలా నిల్చుంది. ఇద్దరు బయలుదేరారు. బయలుదేరి వెళ్ళేసరికల్లానేమో అక్కడ సత్రంలో ఉండాలి. సత్రంలో ఉందామంటేమో ఆ సత్రంలోనేమో ఖాళీ లేవు రూమ్లు అంటారు. ఇతను అంటాడు, నాకు మా బాస్ ఒక్కరోజే సెలవు ఇచ్చాడు, వెళ్ళిపోవాలి ఇప్పుడు ఎలాగాని ఆలోచిస్తుంటాడు. అప్పుడు సీత చాలా తెలివిగా చెప్తుంది, రామశాస్త్రి అని ఒక అతనున్నారు, మా నాన్నగారికి బాగా స్నేహితులు, అతను బతుకున్నంతకాలం మా ఇంటికి వచ్చేవారు. అతను ఏం చెప్పారంటే, ఎప్పుడైనా అమ్మా ఎప్పుడైనా నువ్వు అక్కడికి వెళ్తే కనుక నా పేరు చెప్పు, నీకు రూములు ఇస్తారు అని చెప్పారు, ప్రయత్నం చేద్దాం మనం అది అని చెప్తుంది సీత. అలా అనేసరికల్లాను ఇతని సరే అని వీళ్ళు వెళ్ళి ప్రయత్నం చేస్తే ఎవరిని అడిగినా కూడా ఇదివరకులా కాదు, ఇప్పుడు రోజులు ఇప్పుడు లేవు, అసలు రూములు లేవు, రూములు లేవు అంటారు. ఒక ఆ సత్రం అధికారి మటుకు అంటాడనమాట. రామశాస్త్రి పేరు విని వెంటనేను, అమ్మా అమ్మ ఇప్పుడే ఒక రూమ్ ఖాళీ అయింది, ఆ రూమ్లో మీరు ఉండొచ్చమ్మా, రండమ్మా అంటాడు. అంటే సరే అని వీళ్ళు వెళ్తారు, రూమ్లో ఉంటారు. రూమ్లో ఉండి ఎవరైతే యజమాని ఉన్నాడో సత్ర యజమాని పక్కకి వెళ్ళిపోతాడు. అప్పుడు ఈ రాము అడుగుతాడు సీతని, నిజంగా మీ నాన్నగారికి నీకు తెలిసిన మీ నాన్నగారి ఫ్రెండ్ రామశాస్త్రి అంటే, సీత పక్కున్నవి ఏం కాదు, మనం వస్తుంటే ఒక శిలాశాసనం మీద ఈ సత్రం కట్టించినాడు రామశాస్త్రి అని రాసింది, అది చూసి నా తెలివితేటలు ఉపయోగించి నేను అడిగాను, అందుకు మనకు రూమ్ వచ్చింది అని చెప్తే ఎంత తెలివైందో చూడండి. చూసి ఓ రాయి వేశాను, మనకు రూము దొరికింది, మీకు హ్యాపీయే కదా, రేపు ఇవాళ ఇంకా రేపు పొద్దునే మనం లేచి దర్శనానికి వెళ్ళాలి, మీరు పడుకోండి ఇంకంటే అతను ఆశ్చర్యపోయి లోపల మటుకు చాలా పొంగిపోతాడు. అబ్బా నా భార్య చాలా తెలివైంది, ఎంత తెలివితేటల ఆ పలక మీద చూసి వచ్చి ఆ పేరు గుర్తు పెట్టుకుని ఇలా ఇంత చక్కగా నాటకం ఆడి రూమ్ సంపాదించింది. కానీ ఆయన మనసులో పొంగిపోతూ ఉంటాడు, కానీ బయటికి మటుకు చికాకు అమ్ము అంటూ ఉంటాడు. ఎందుకంటే అంత తొందరగా బయటపడ్డు కదా, ఇంత ఇష్టం లేనివాడు ఒక్కసారి బయటపడ్డు కదా, కానీ చాలా ఖుషి అయిపోతాడు, ఎందుకంటే నా భార్య ఇంత తెలివైంది కదా అని. బయటికి మటుకు ఆవిడ మీద రుస రుస రుసలు ఆడుతూనే ఉంటాడు. మర్నాడు లేస్తారు, వీళ్ళు తాపీగా తయారయ్యి ఒక గుర్రం బండి తీసుకొని గుడి దగ్గరికి వెళ్దామని వెళ్తూ ఉంటారు. వెళ్ళేసరికి సాయంత్రం అయిపోతుంది. అప్పుడు అక్కడ పూజారి ఉంటారు కదా, పూజారి అంటారు, ఇప్పుడు సాయంత్రం అయిపోయింది, గుడి మూసేసాము, ఇంకా మిమ్మల్ని రానివ్వము, అంతేకాని ఇందులో రాకూడదు అంటారు. అదేంటండి మాకు ఒక్కరోజే సెలవు ఇచ్చారు, నేను రేపు సాయంత్రం బయలుదేరి మా ఊరు వెళ్ళిపోవాలి, దయచేసి మీరు మాకు దర్శనం ఇప్పించండి చాలు, ఎక్కువ ఏమీ చెయ్యము మేమంటే, లేదు మీకు గుడి మూసేసే టైం అయిపోయింది, ఇంకా మీకు దర్శనం లేదు అని పూజారి చెప్తూ ఉంటారు. రాము ఎంత బతిమాల పూజారి తీయనంటే తీయనంటాడు. అప్పుడు సీత అంటుంది, సర్లేండి ఏం చేస్తాము, అమ్మమ్మ గారు ఇచ్చిన మొక్కుబళ్ళన్నీ కూడా పూజారి గారు పళ్ళెల్లో వేద్దాం అనుకున్నాను, సరే పూజారి గారు గుడి తీయనంటున్నారు, దేవుడు ఉండిలో వేసేద్దాం పదండి పదండి అంటుంది. అది విన్న అమ్మో అనవసరంగా నాకు ఆ డబ్బులన్నీ పోతాయి కదా అని చెప్పని, లేదమ్మా సీతమ్మ గారు రండి రండి మీకోసం గుడి తీస్తాను, ఒక అరగంటే కదా పర్వాలేదు రండి రండి అంటుంది. అంటే అప్పుడు రాము కోపం వచ్చి, ఇప్పటిదాకా తీనన్నారు, ఇన్ని అడిగినాను, ఎంత చేసినాను, ఇప్పుడు ఎలా చేసినా, అవును బాబు మీరు ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చినట్టున్నారు, మీకు శ్రమ ఎందుకు మళ్ళీ మళ్ళీ రావడం ఎందుకని నేను గుడి తీస్తాను, ఒక్క అరగంట తీస్తానులేండి, మీరు దైవ దర్శనం చేసుకొని మీ మొక్కు తీర్చుకోండి అని రాముకు చెప్తాడు.
పూజారి గారు తలుపు తీస్తారు. గుడి తలుపులు తీసి చక్కగాను వీళ్ళ పేరున అర్చన చేయించి ఎంతో శ్రద్ధగా భక్తిగా చేయించి వీళ్ళని అన్నీ చేస్తారు. అప్పుడు ఈ సీత ఏం చేస్తుంది, అమ్మమ్మ ఇచ్చిన ముడుపు తీసుకెళ్ళి అందులో పెట్టేస్తుంది, పళ్ళెన పూజారి గారి ప్లేట్లో పెట్టేస్తుంది. పెట్టేసరికల్లాను పూజారి గారు ఖుషి అయిపోతారు. అమ్మ అయింది కదా, మీకు దర్శనం బాగా అయింది కదా అమ్మ, మీరు బయలుదేరండి అంటాడు. అతను తలుపేసుకుని పోతాడు. అప్పుడు రాము బయటకు వచ్చి అంటాడు, అమ్మమ్మ నీకేమి ఇచ్చింది ఆ ముడుపులో, నేను నిజంగా అమ్మమ్మ ఇచ్చిందా ఏంటి ఆ ముడుపు ఏంటంటేను, ఏమీ లేదు అమ్మమ్మ నాకేం ముడుపు ఇచ్చిందంటే దీపారాధన చేయమని దీపమును ఒత్తులు వేసి ఇచ్చింది, అదేను అది ఉండిలో వేసినా దేవుడికే వెళ్తుంది. పూజారి గారు అదేం చేసుకోరు కదా, దేవుడి దగ్గరే వెలిగిస్తారు. ఎలా అయితేనండి పూజారి గారి కోరిక, ఆయనకు డబ్బులు పోయాయని ఆయన బెంగ పెట్టుకుని మనం తీయనన్నాడు గుడి, మీకు ఆ సెలవు లేదు, అందుకే నేను ఇలా నాటకం ఆడాను తీయించేసాను అని చెప్తాడు. రాము వంతు మళ్ళీ ఆశ్చర్యపోవడమే. ఏది ఏమైనా కూడాను మన పని అయిపోయింది కదా, మన మొక్కు తీరిపోయింది, అమ్మమ్మ చెప్పింది రండి మన సత్రానికి వెళ్దాం అంటుంది సీత. అని అసలు రాముకు అప్పుడు గుర్తుకొస్తుంది, అక్కడ ఊర్లోని ఒక బంగారం షాపులో వాళ్ళ అక్క నగలు చేయించుకుంది, గాజులు అవి పాతవి అయిపోయాయి, అవి మార్చి నా కొత్త నగలు చేయించుకురా అని చెప్పి రాముకి ఇస్తుంది. సీత చెప్తాడు, నువ్వు సత్రానికి వెళ్ళి మన పెట్టెలోని బంగారు గాజులున్నాయి పట్టుకురా, అక్క ఏమో మార్చి కొత్తవి తెమ్మంది, అవి కొందాము అని చెప్తాడు. అదేంటండి మీరు రూమ్కి రండి ఇద్దరం కలిసి వెళ్దామంటే, లేదు బంగారం కొట్టువాడు రాత్రి అయిపోయింది కదా బంగారం కొట్టు కట్టేస్తాడు, కట్టకుండా నేను అతనితో కబుర్లు చెప్తుంటాను, నువ్వు బంగారం తీసుకొని రా అంటాడు. ఈవిడ రూమ్కి వస్తుంది, సీత రూమ్కి వస్తుంది, చూస్తుంటుంది. ఇంక బంగారం తీసుకెళ్దాం అనుకుంటే ఎవరో ఇంకో కొత్త వ్యక్తి వస్తాడు. కొత్త వ్యక్తి వచ్చి, అయ్యా అమ్మగారు అయ్యగారు తొందరగా బంగారం తీసుకురమ్మన్నారు, లేదా షాప్ బంద్ అయిపోతుందట, కొట్టు కట్టేస్తారట, మీరు రండి అమ్మ. ఆహా అలాగని సీతకు అనుమానం వస్తుంది, వీడు ఎవడు దొంగ వీడికి చెప్తున్నాడని చెప్పని. అయితే అయ్యగారిని అడుగుతావు, చంద్రహారాలు కూడా తేవాలా అని అడిగిరా అని చెప్తాను. అలాగేనమ్మా అడిగొస్తాను. పక్కకి వెళ్ళి పక్క వీధిలోకి వెళ్ళి 5 నిమిషాలు నిల్చుని వచ్చి, అమ్మ చంద్రహారాలు గాజులు అన్నీ తెమ్మంటున్నారమ్మా అయ్యగారు అంటాడు. వీడు దొంగ వెదవే అని చెప్పి తెలిసిపోయి సీత అప్పుడు ఏం చేస్తుంది, ఆ దొంగ దొంగ రక్షించండి, ఎవరైనా నన్ను రక్షించండి, దొంగ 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 అని అరుస్తుంది. ఈ కేకలు వినగానే సత్రంలో ఉన్న వాళ్ళందరూ వచ్చేసి ఆ దొంగని చితగ్గొట్టి బయటకు పంపించేస్తారు. సీత తర్వాత ఏమో రాముకు చెప్తుంది, ఇలా ఇలా అయింది చూడండి అని. రాము సీతను చాలా మెచ్చుకున్నాడు, తన అక్క నగల్ని కాపాడింది, అంతేకాకుండా తనకేమీ అవ్వకుండా తన రక్షణ కూడా తను చూసుకుంది, చాలా తెలివితేటలు కలిది అని సీతను చాలా పొగుడతాడు అతను. సరే ఇవి తీర్థాలు ప్రసాదాలు తీసుకొని బంగారం పని అయిన తర్వాత మళ్ళీ రూమ్కి వచ్చేస్తారు. రూమ్కి వచ్చి గుర్రం బండి ఎక్కి రూమ్కి వచ్చేసరికల్లా ఆ తలుపు తీసి ఉంటుంది. సీతకు డౌట్ వస్తుంది, ఇది దొంగలు పడ్డారు ఇంట్లోని మన ఇంట్లోని అని చెప్పి రాముతో అంటుంది. రాము దొంగ దొంగ అని అరవబోతాడు. అరవబోయేసరికల్లానేమో రాము చేతికేమో రెండు నోటికేమో చేయి మూసి అరవకండి ఉండండి అని, అయ్యా మేము బాటసార్లము, మేము ఇలా తిరగడానికి వచ్చాము, కొంచెం రేపు పొద్దునే వెళ్ళిపోతాము, మా మా దగ్గర బోల్డంత బంగారము వెండి ఉన్నాయి, కొంచెం తలుపు తీసి ఆశ్రయం ఇస్తారా అని అడుగుతూ ఉంటుంది. బంగారం ఉంది, పెట్టి మీ దగ్గర దాచుతారా, ఈ ఇంట్లో ఎవరుంటున్నారండి ఇంతకీను, మాకు తెలీదు, మేము కొత్తగా బాటసార్లం కదా, ఈ ఊరు కొత్తగా వచ్చాము ఇలాగలా అని చెప్తుంది. అంటే ఓ అలాగేనమ్మా, రండి రండి, మిమ్మల్ని రాత్రికి ఇక్కడ ఉండండి, పెట్టి జాగ్రత్తగా దాచుతాను తండి అని చెప్పి వెళ్ళి తను ఏం చేస్తాడు, అతను ఏం చేస్తాడు, వీడికి ఉండడానికేమో ఇంకో బెడ్రూమ్ ఉండగా బెడ్రూమ్ తలుపు తీసి లోపలికి వెళ్తాడు. అతను లోపలికి వెళ్ళిపోగానే సీత ఏం చేస్తుంది, తెలివిగాను టప్మ తలుపు లేక తలుపు గడి పెట్టేసి చుట్టుపక్కల అందరినీ పిలిచి, దిగో దొంగ ఇలా చేసాడు, దొంగ ఇలా చేసాడు. వెంటనే దొంగ వచ్చేసి దొంగని పట్టుకొని అందరూను కొట్టి మర్నాడు పొద్దున్నేను గ్రామాధికారి ఉంటారు కదా అతని దగ్గరికి తీసుకెళ్తారు. రాము అంటాడు, నువ్వు ఇంత తెలివిగా ఎలాగ ఆలోచించావు, దొంగ దగ్గర నడిస్తే అప్పుడే దొరికిస్తాడు కదా, దొంగ అయిపోతుంది అంటే. అప్పుడు సీత అంటుంది, కాదు మన దొంగ దొంగ అని వచ్చి అనుకోండి, వాడు దొరికిన సొమ్ములు పట్టుకొని వాడు పారిపోతాడు, మనకి సొమ్ము నష్టం అయిపోతుంది. అందుకని అలా కాకుండా వాడిని తెలివిగాను బంధించేసి గ్రామాధికారికి అప్పచెప్తే మన సొమ్ములు మనకు వచ్చేస్తాయి, వాడిని గ్రామాధికారి శిక్షిస్తాడు అని చెప్పగానే రాము ఆశ్చర్యపోతాడు, ఇంత తెలివైందనమా నువ్వు అని. రాము వెంటనే సీత రెండు చేతులు పట్టుకొని, నన్ను చాలా క్షమించు, నిన్ను పల్లెటూరు దానివి, తెలివి లేని దానివి, ఇలాగా అలాగే వెక్కిరించి ఏడిపించాను, ఇక నుంచి అలా చేయను, నువ్వు చాలా తెలివైన దానివి అని చెప్పి దగ్గరికి తీసుకుని చాలా ప్రేమగా చక్కగా చూసుకుంటుంటాడు. ఆ రోజు నుంచి ఆ ఊర్లో అందరూ కూడా సీత తెలివితేటలు విని చూసి అంతాను సీతని దగ్గర చేరి తన సలహాలు అడుగుతును, సీతతో ఫ్రెండ్షిప్ చేయడానికి ఎంతో తహతహలాడుతూ అందరితోటి స్నేహంగా ఉంటుందన్నమాట. అందరూ నాకు ఫ్రెండ్ నాకు ఫ్రెండ్ అందరితో ఫ్రెండ్షిప్గా ఉంటుంది. ఇవన్నీ అయిన తర్వాత బామ్మకు ఉత్తరం రాస్తున్నాడు అమ్మమ్మకి. అమ్మమ్మ ఇలాగ ఇలాగైంది అన్నీ రాస్తాను. అమ్మమ్మ ఎంతో మురిసిపోతుంది, నా రాముకు తగ్గ భార్య దొరికింది, మంచి పిల్ల దొరికింది, చాలా సంతోషం, మంచి అమ్మాయి దొరికిందని పొంగిపోతూ ఉంటుంది. రాము వాళ్ళ అక్క కూడాను గాజులు, మంచి గాజులు ఇచ్చాడు, తెచ్చింది సీత, బాగా సెలక్షన్ చాలా బాగుంది అని సీతకు ఉత్తరం రాసింది. గాజులు చాలా బాగున్నాయి, నీ సెలక్షన్ చాలా బాగుందని పొంగిపోతూ ఉంటుంది. అక్కడి నుంచి రాము అక్క కూడా ఉత్తరం రాసింది కదా, మీరు చేసిన నగలు అన్నీ కొత్త రకంగాను డిజైన్లు అన్నీ చాలా బాగున్నాయని రాస్తాడు. రాసింది రాసిన చూసి రాము చాలా సీత సంతోషిస్తుంది. రాము సీత ఇద్దరు సంతోషిస్తారు. రాము ఎప్పటిలాగే తన గవర్నమెంట్ జాబ్ కదా, గవర్నమెంట్ జాబ్ చేసుకుంటూ చాలా సంతోషంగా ఇద్దరు కలిసి మెలిసి ఉంటారు. ఇదండి కదా భార్య తెలివైతే ఇల్లంతా చక్కగా దిద్దుతుందో చూడండి. అతను ఏమనుకున్నాడు, పల్లెటూరు పిల్ల ఇది ఏమీ చేయదు అనుకున్నాడు. కానీ పట్నం పిల్లల కన్నా పల్లెటూరు పిల్లలు కూడా తెలివైన వాళ్ళే. అంటే పట్నం వాళ్ళు తెలివిలేదు కదా, అందులో కూడా తెలివైన వాళ్ళు ఉంటారు. అది ఆ కథ సారాంశం ఇదన్నమాట. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.